హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరికీ నమస్కారం.
జై శ్రీరామ్. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకంటే భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకంటే భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, మా సీతారామయ్యా, ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకంటే భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. నల్లా నల్లని మబ్బుల మాటన నీవున్నావయ్యా, భక్తుల గుండెల మాటున దాగిన రామచంద్రుడయ్యా. నల్లా నల్లని మబ్బుల మాటున నీవున్నావయ్యా, భక్తుల గుండెల మాటున దాగిన రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, మా సీతారామయ్యా, ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకంటే భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. వేల వేల చుక్కల నడుమ నీవున్నావయ్యా, లక్షల కోట్ల జీవరాశిలో రామచంద్రుడయ్యా. వేల వేల చుక్కల నడుమ నీవున్నావయ్యా, లక్షల కోట్ల జీవరాశిలో రామచంద్రుడయ్యా, మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, మా సీతారామయ్యా, ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకంటే భలే అందగాడు మా రామచంద్రుడయ్యా, మా రామచంద్రుడయ్యా. రోజు రోజుకో దిక్కున ఉంటావు చందమామయ్యా, నిత్యం భక్తుల అండదండగా సీతారామయ్యా. రోజు రోజుకో దిక్కున ఉంటావు చందమామయ్యా, నిత్యం భక్తుల అండదండగా సీతారామయ్యా. హనుమ గుండెలో శిరముగ దాగిన రామచంద్రుడయ్యా, హనుమ గుండెలో శిరముగ దాగిన రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, మా సీతారామయ్యా, ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకంటే భలే అందగాడు మా రామచంద్రుడయ్యా, నీకంటే భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. రాత్రి మాత్రమే చల్లని వెన్నెల కురిపిస్తావయ్యా, రేయి పగలు చల్లగా మమ్ము కాచును రామయ్యా. రాత్రి మాత్రమే చల్లని వెన్నెల కురిపిస్తావయ్యా, రేయి పగలు చల్లని మమ్ము కాచును రామయ్యా. ఓ రామయ్యా, మా సీతారామయ్యా, ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకంటే భలే అందగాడు మా రామచంద్రుడయ్యా, నీకంటే భలే అందగాడు మా రామచంద్రుడయ్యా, మా రామచంద్రుడయ్యా, మా సీతారామయ్యా. జై శ్రీరామ్.